కూడా కంగ్రాచులేషన్స్. తర్వాత ఒకటే గుర్తుపెట్టుకోండి, మీలో చాలా మంది టీమ్ సెలెక్ట్ అయ్యి వేరే రాష్ట్రంలో వెళ్ళి ఆడతారు. మీరు విన్నర్స్ అంటే ఏంటి తెలుసా? ఇక్కడ కోచ్ మీకు నేర్పించింది అంతా సరిగ్గా అక్కడ పెర్ఫామ్ చేస్తే మీరు గెలిచినట్టే, అంతే. కసితో ఆడితే ఎన్ని కప్పులన్నా గెలవచ్చు, కానీ క్రమశిక్షణ ఆడితే దేశ ప్రజల హృదయాల్ని గెలవచ్చు. కాబట్టి క్రమశిక్షణ నెంబర్ వన్ మీ సక్సెస్ నేను చెప్తున్నాను, మొట్టమొదటి ఉదాహరణ క్రమశిక్షణ number one. Number two, coach ఏది నేర్పించాడో అది నిర్భయంగా, స్వేచ్ఛగా, ఫ్రీగా అక్కడ పెర్ఫామ్ చేసి వస్తే అదే మనకు మంచి పేరు, మన జిల్లాకు మన రాష్ట్రానికి మంచి పేరు తెచ్చిన వాళ్ళు అవుతారు. వాలీబాల్కు మీ తల్లిదండ్రులకు కూడా మంచి పేరు తెచ్చిన వాళ్ళు అవుతారు. కాబట్టి మీరందరూ కూడా వాలీబాల్ మానేయకుండా ఇలాగే కంటిన్యూ చేసి మన జిల్లాలకి, మన రాష్ట్రానికి, మన దేశానికి మంచి పేరు తెస్తారని ఆశిస్తూ మరొకసారి కంగ్రాచులేషన్ చెప్పి సెలవు తీసుకుంటున్నాను.